Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe కాకరకాయ వెల్లుల్లి కారం. ఈజీగా ఇంట్లోనే కాకరకాయ వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించిపోతున్నాను. అసలు చేదనేది లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసేయవచ్చు. ఇప్పుడు మనం కాకరకాయ వెల్లుల్లి కారం ప్రిపరేషన్ చూద్దాము. ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కాకరకాయని నీట్గా వాష్ చేసి తడి అనేది లేకుండా తీసుకున్నాను. కాకరకాయ పైన ఉన్నదంతా లేయర్ని నీట్గా పీలర్తో పీల్ చేసేద్దాము. ఇలా చేయడం వల్ల కాకరకాయలో ఉన్న చేదు అనేది పోతుంది. దీనివల్లే చేదుగా ఉంటుంది కాకరకాయ. మొత్తం వీడియోలో చూపించిన విధంగా క్లీన్ చేసేసుకోండి. ఈ విధంగా చేసేసుకున్న దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాము. మీరు గనక రౌండ్గా కనుక కట్ చేస్తే అది ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాము. నేను గింజలు అనేవి తీయట్లేదండి. ఈ గింజలు గనక మనం ఫ్రైలో వేసేస్తే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు గనక ఇష్టం లేకపోతే తీసేయండి, కానీ వేస్తే మటుకి చాలా బాగుంటాయి. ఈ విధంగా ముక్కలన్నీ తీసేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకుందాము. చిన్న చిన్న ముక్కల కిందనే కట్ చేసుకోవాలండి కాకరకాయల్ని. ఈ విధంగా కట్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసుకున్నాను. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయలో ఉన్న చేదు అనేది కంప్లీట్గా పోతుంది. ఇలా దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ బాగా మిక్స్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకున్నంటే కాకరకాయ నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసారా, కాకరకాయ నుంచి వాటర్ రిలీజ్ అయింది. ఈ వాటర్ని వీడియోలో చూపించిన విధంగా గట్టిగా వాటర్ అనేది లేకుండా పిండేసుకోవాలి. కాకరకాయ గింజలన్నీ ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, కాకరకాయ నుంచి ఇంత వాటర్ వచ్చింది. ఈ విధంగా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం దీనికి వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజు వెల్లుల్లి, వన్ టేబుల్ స్పూను వేయించిన నువ్వుల్ని తీసుకుని మిక్సీ పెట్టుకుందాము. ఈ విధంగా మిక్సీ పెట్టుకున్న తర్వాత దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు, వన్ టేబుల్ స్పూను కారం వేసుకుని మిక్సీ పెట్టుకుందాము. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిపోయాయి. దీంట్లోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా చీలికల కింద కట్ చేసుకుని కొంచెం ఆనియన్ని మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇందులోకి కరివేపాకు కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఆనియన్ మెత్తగా అయినాయండి. మనం కట్ చేసుకున్న కాకరకాయను కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. మీరు కలపకపోతే మాడబట్టేస్తుందండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. దీన్ని ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుందామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి సిమ్ ఫ్లేమ్లో ఇంకొక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుందాము. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన కాకరకాయ బాగా ఫ్రై అయిపోయిందండి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని వేసేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాము. వెల్లుల్లి కారము కాకరకాయ బాగా మిక్స్ అవ్వాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు బాగా మిక్స్ చేయకపోతే ఒక దగ్గరే ఉండిపోతుంది, బాగోదు. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఒక టూ మినిట్స్ బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేయడమే. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం ఒక ఫోర్ డేస్ దాకా నిల్వ కూడా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.